Hello viewers, welcome to Dhanvi Tanvi talks. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి 8 to 10 months పాపకి పరికిణీ జాకెట్ ఎలా కుట్టాలో చూపించబోతున్నాను. అది కూడా మన బ్లౌజ్ పీస్తో అండి. 1 మీటర్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా ఇలాంటివి, ఆ బ్లౌజ్ పీస్తో చూపించబోతున్నాను. ఇదైతే మనకి పిల్ల కూడా కంఫర్టబుల్గా ఉంటుందండి. అంత 1 మంత్ బేబీ కంటే మనం హెవీ వర్క్ అవి చేపించేసినా కూడా వేయలేము, దాయవలసి వస్తుంది. సో ఇలాంటివి కాటన్ టైప్ ఉన్నవి తీసుకుంటే మనకి బాగుంటుంది, వేసినా కూడా లుక్ అయితే బాగుంటుందండి. అంటే మనకి ఫెస్టివల్ వేర్కి మన వేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా ఫస్ట్ అయితే పీస్ అయితే తీసేసుకోండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి అటువంటివి మనకి కొన్నా కూడా ఒక 100 రూపీస్లో వచ్చేస్తుంది. మనం ఒక బ్లౌజ్ పీస్ లైనింగ్ వేసుకున్నా సరిపోతుంది. మనకి ఒక 150-200లో మంచి ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి పిల్లకి. మనం బయట కొనాలంటే చాలా ఎక్కువ అవుతుంది కదా. సో ఈ విధంగా నేను ఉన్న బ్లౌజ్ పీస్ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ మన బ్లౌజ్ కోసం అయితే కొంచెం పక్కకు తీసేస్తున్నానండి. ఏమన్నా హెచ్చు తగ్గులు అవి ఉన్నాయేమో చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా తీసేసుకోండి. ఒక బ్లౌజ్ పీస్ కంటే పొడవు 8 to 10 months అంటే పాపకి కనీసం ఒక 9 to 10 ఉంటే పొడవు అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ నేను 9 ఇంచెస్ అనేది తీసుకున్నాను. బాడీ లూజ్ అయితే ఇక్కడ కరెక్ట్గా ఇది ఎంత ఉందో అంత పెట్టేస్తున్నానండి. చూడండి, 9 ఒక హాఫ్ ఇంచ్ పైన కిందకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాము. సో 9.5కి మనం మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది బాడీ అయితే కట్ చేద్దాము. ఇది ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఫ్రాక్ అయితే మనం బాడీ కూడా అటాచ్ చేయాలండి. 10 మంత్స్ బేబీ అంటే పట్టుకోవడం అవ్వదు కదా, సో అటాచ్ చేసుకుంటే బాగుంటుంది. సో దీన్ని కూడా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఆ పొడవు ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. లేదు మీరు చూసుకుంటాను అంటే కనుక 15 ఇంచెస్ అయితే పెట్టుకోండి, సరిపోతుంది కరెక్ట్గా 8 to 10 months బేబీకి. మనం ప్లేట్స్ అవి వేసినా కూడా తర్వాత వేయం కదండి, ఇంత చిన్న పాపి దాచి దాచి వేయడం అంటే కష్టమవుతుంది. ఇలా ఎప్పటికప్పుడు ఇలా మంచిగా నీట్గా ఫినిషింగ్ చేసేసుకుని ఏమి గుచ్చుకోకుండా పాపకు పెట్టేస్తే మనం 2-3 టైమ్స్ వేసేయచ్చు. నెక్స్ట్ అయితే మనం బాడీని కట్ చేస్తామండి. బాడీని అయితే నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీదే చూపించేస్తున్నాను చూడండి. ఇలా ఏ పార్ట్ కా పార్ట్ తీసేసుకుని నెక్ అయితే మన వైపుకి పెట్టుకోండి. మీరు ఎటువైపు ఉన్నారో అటువైపు పెట్టుకుని 1.5 ఇంచ్ నెక్ పెట్టుకుని 2.5 ఇంచ్ అనేది షోల్డర్ పెట్టుకోండి. షోల్డర్ దగ్గర నుంచి డౌన్ అయితే చంక కోసం 4 ఇంచులు పెట్టేసుకోండి. 4 ఇంచులు పెట్టేసుకుని మన రౌండ్ షేప్ అయితే ఈ విధంగా తీసేసుకోండి.
నెక్స్ట్ అయితే నెక్ డౌన్ కూడా మనం 2 ఇంచెస్ లేదు అంటే 2.5 ఇంచెస్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ 2.5 ఇంచెస్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఇక్కడ కూడా రౌండ్ షేపే పెడుతున్నాను. చిన్నపిల్లలు కదండి, వీళ్ళకి మోడల్స్ అవి పెట్టి ఎక్కువ దలసరిగా చేసేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. అలానే బ్యాక్ నెక్ దగ్గర కూడా మనం మీరు ఏమీ వేయను అంటే ఒక హుక్స్ అలాగే వేసుకుంటానంటే కనుక 3 ఇంచెస్ పెట్టుకుని ఓపెన్ పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ నేను చూడండి 2 ఇంచెస్ అనేది పెట్టేసి ఈ బ్యాక్ సైడ్ ఓపెన్ చేసేస్తా. అంటే హుక్స్లు పట్టి తాళ్ళు పట్టి వేసేసుకుంటాను. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదండి, అదేవిధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే పెడతాను, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకుని బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టేసుకుంటున్నాను అండి. కుట్టేటప్పుడు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసుకుని మనం వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద చూపిస్తున్నాను కదా, మీ దగ్గర ఇది కట్ చేసుకున్న విధంగానే లైనింగ్ కూడా కట్ చేసేసుకోండి. దీనికన్నా కొంచెం దీని మీద పెట్టుకుని కట్ చేసేసుకుని మనం అతికేటప్పుడు నార్మల్గా అతికేసుకోవచ్చు. నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ని చూపించాను. చూడండి, మా పాప నా ఫ్రాక్ కుడుతుందా అన్నట్టు వస్తుంది. సో ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోండి. నేను చూడండి ఇంకొక ఫ్రాక్ మా పాపది కుట్టాను. చూడండి, నాకు ఇక్కడ 250 ఖర్చు అయింది, కానీ మంచి ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది, ఒక 800 ఫ్రాక్ లాగా. సో ఆ విధంగా మీరు కూడా రెడీ చేసుకోండి. Thank you for watching.